All India Mudiraj number 1 channel Mudiraj టీవీకి స్వాగతం. ముదిరాజ్ చరిత్ర మరియు ముదిరాజ్ డైలీ అప్డేట్స్ కోసం ముదిరాజ్ టీవీని ఫాలో అవ్వండి. ఈనాటి ముదిరాజ్ వార్తలు. కొండగట్టు అంజన్న దర్శనానికి రండి అని నీలం మధుకి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మత్స్యకార నేతల ఆహ్వానం పలికారు. నీలం మధుకు ఆత్మీయ సత్కారం అందించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న దర్శనం చేసుకోవడానికి రావాలని Medak parliament contested Congress party candidate నీలం మధును ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేతలు ఆహ్వానించారు. బుధవారం చిట్కుల్లోని క్యాంప్ కార్యాలయంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మత్స్యకార సంఘం ముఖ్య నేతలు నీలం మధుతో మర్యాదపూర్వకంగా సమావేశమయి పలు విషయాలపై కులంకుశంగా చర్చించారు. నీలం మధును ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కులస్తులతో పాటు బీసీ, సబ్బండ కులాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం నీలం మధు చేస్తున్న కృషిని కొనియాడారు. బీసీ కులగణనలో ముదిరాజ్ కులస్తులకు రాజకీయంగా న్యాయం జరిగేలా చూడాలని నీలం మధుని కోరారు. అణగారిన వర్గాల సంక్షేమం కోసం పనిచేస్తున్న నీలం మధు భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. కొండగట్టు అంజన్న దర్శనం చేసుకుంటే ఆ స్వామి ఆశీస్సులతో రాజకీయంగా ఆశించిన ఫలితాలుంటాయని, గతంలో మీరు స్వామివారిని దర్శనం చేసుకున్న సరే మా కోరిక మేరకు ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరారు. తన మీద అభిమానంతో తనను దేవాలయ దర్శనానికి ఆహ్వానించడం సంతోషంగా ఉందని, ఆ దేవుణ్ణి దర్శించుకునే భాగ్యం మీ ద్వారా మరోసారి కలుగుతుందని, అతిత్వరలో కొండగట్టు అంజన్న దైవదర్శనానికి వస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ జెడ్పీటీసీ గుర్రాల మల్లేష్ గారు, రాష్ట్ర యువత అధ్యక్షులు పండుగ బాలు, మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మరవేని తిరుపతి గారు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘంల మాజీ చైర్మన్ పౌలు లక్ష్మణ్ గారు, కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు కోలకాలి నరసయ్య గారు, కరీంనగర్ మత్స్య పారిశ్రామిక సంఘం జిల్లా డైరెక్టర్ బసవిని శ్రీను, రాష్ట్ర యువత ఉపాధ్యక్షులు సురేష్ గారు, రమేష్ గారు, కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పండుగ నాగరాజు, కరీంనగర్ జిల్లా అధ్యయనం వేదిక చైర్మన్ బండారి భూమేష్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు నీలం పెద్దలు, సిరిసిల్ల జిల్లా యువత అధ్యక్షులు ప్రశాంత్ రాజు మరియు జిల్లా ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.